మంత్రి నారాయణ సహకారంతోనే ఇంత వాడినయ్యానని నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి తెలిపారు. ఆయన నారాయణ స్కూల్స్ పేరెంట్స్ సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారాయణ స్కూల్ ఆవిర్భావం, దాని తర్వాత పెరగడం, దాని వివరాలను తెలియజేశారు.
ఈ ఇంటరాక్షన్ అనేది నారాయణ గ్రూప్లో ఇది కొత్త కాదు. నేను నారాయణ గ్రూప్కి వచ్చి ఎయిటీ నైన్లో వచ్చాను. మీ అందరికీ చిన్న విషయం చెప్పాలి. అప్పుడు చిన్న పేపర్ వాల్యుయేషన్ చేసేదానికి నేను అప్పుడు నారాయణ గ్రూప్ స్ట్రెంగ్త్ బ్రహ్మదేవంలో జూనియర్ కాలేజీ రెండు వందల అరవై స్కూల్స్ లేవు అప్పుడు. తర్వాత coaching centre nine hundred strength ఉండేది. నేను కోచింగ్ సెంటర్లో పేపర్ వాల్యూ చేసేదానికి అప్పుడు స్కానింగ్ కాదు, వాల్యుయేషన్ ఉండేది. ఎంసెట్ పేపర్ ఐఏబిసిడి టిక్కులు కొట్టి మనం వాల్యూ చేసేదానికి, దానికి నేను పేపర్కి ఇంత నాకు ఇచ్చేవాడు. ఇప్పుడు మా ఈ గ్రూప్కి నిజంగా ఫౌండరు నారాయణ గారు ఒకరైతే, కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేసిన తర్వాత మా పెదనాయన చెన్నారెడ్డి గారు మ్యాథ్స్ లెక్చరర్. నారాయణ గారు ఒక ప్రాబిలిటీ, ట్రిగ్నామెట్రీ కొన్ని టాపిక్స్ ఆయన చెప్పేవాడు. దాని తర్వాత జామెంట్రీ అండ్ అదర్ మిగతా క్యాలిక్యులస్ మిగతా పార్ట్ అంతా కూడా చెన్నారెడ్డి గారు చెప్పేవాళ్ళు. కొద్ది రోజుల తర్వాత మ్యాథ్స్కి నాగేశ్వరరావు గారు యాడ్ అయ్యారు. అట్నే ఫిజిక్స్కి ఫస్ట్ నారాయణమూర్తి గారు సార్ గురువు గారు ఆయన చెప్పేవాళ్ళు. ఆయనతో పాటు కొండలరావు గారు యాడ్ అయ్యారు. కెమిస్ట్రీకి పట్టాభిరామరెడ్డి గారు, ఆయన మా మామగారే, ఆయనతో పాటు కెమిస్ట్రీ కృష్ణరాజు గారు యాడ్ అయ్యారు. వీళ్ళందరూలో మాకు చెన్నారెడ్డి గారు నన్ను ఫోర్స్ మీద తీసుకువచ్చి గ్రూప్లో జాయిన్ చేశారు. తర్వాత టూ మంత్స్ తర్వాత మానేశాను నేను, నాకు నచ్చలా. కొద్దిగా నేను పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడిని, కొద్దిగా దెబ్బతిన్నందువల్ల కొద్దిగా నేను స్టై ఫీల్ అయ్యాను, నేను ఇక్కడ పనిచేయడం ఏందని. తర్వాత మళ్ళీ మా పెదనాయన ఒప్పుకోలే, ఇద్దరు దేనికిరా బిజినెస్లోను, నువ్వురా నారాయణ గారు నిన్ను మంచిగా దగ్గర తీస్తాడు, నేనున్నాను కదా అని చెప్పి తీసుకొచ్చారు. నాకు అప్పుడు కాంట్రాక్ట్ జాబ్, బాగా స్ట్రగుల్స్లో ఉన్నాం. సరే, నేను వచ్చి నాకు ఇదే కెరీర్, నా కెరీర్ ఇక్కడి నుంచే బిగిన్ కావాలా, నాకు ఇదే లైఫ్ అండ్ డెత్ అని ఆ రోజు అరుణాచపురంలో ఉన్నదాన్ని చెన్నారెడ్డి గారు నారాయణ గారికి వాడు నా కొడుకులు అంటాడు, వాడిని పేపర్ వాల్యుయేషన్కి పెట్టడానికి లేదు, ఇన్ఛార్జిగా నువ్వు బ్రహ్మదేవం క్యాంపస్కి పెట్టని చెప్పి పంపించడం జరిగింది. నారాయణ గారు ఫస్ట్ నుంచి కూడా ప్రతి ఎంప్లాయీలో వాడి యొక్క టాలెంట్ని చూసి, వాడి కష్టాన్ని చూసి రికమెండేషన్ చూడ్డాను. ఆయన కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చినాడు కాబట్టి ప్రతి ఒక్కరి కష్టాన్ని గమనిస్తాడు. ఆ విధమైన ఎంకరేజ్మెంటు ఆయన ఇస్తాడు. నాకు ఆ రోజు ఆయన ఇచ్చిన అవకాశమే, నేను పడ్డ కష్టమే. మనతో పాటు ఆయన కూడా రోజుకి పదహారు గంటలు పద్దెనిమిది గంటలు కష్టపడేవాడు. అదే నాకు స్ఫూర్తిగా తీసుకొని మా పెదనాన్న కూడా అట్టే కష్టపడేవాడు. అప్పట్లో ఉన్న సీనియర్ ఫ్యాకల్టీ అందరూ కూడా వాళ్ళకున్న డిసిప్లిను ఇప్పుడు చెప్పాలంటే ఫిఫ్టీ పర్సెంట్ స్టాఫ్ లేదు. కేరళ తన కేరళ అంటే బాగా ఫేమస్ ఒక స్కూల్స్, కేరళ టీచర్లు అంటే కేరళ స్కూల్స్ అంటే ఎంప్లాయీ స్టాఫ్ అంటే బాగా క్రేజ్ ఉండేది. నాయర్ గారిని అని చెప్పి ఒక నాయర్ హెడ్ మాస్టర్ని తీసుకొచ్చి గంగా బ్లాక్లో పెట్టడం జరిగింది. ఫస్ట్లో బాగానే ఉండింది, దాన్ని ఫాలో అప్ సరిగా చేయక నారాయణ గారికి స్కూల్స్ మీద అంత అవగాహన ఉండేది కాదు. ఆయన మీద డిపెండ్ వదిలేయటం జరిగింది. ఆయన కొద్ది రోజులు చూసి ఆయన డ్రాప్ అయిన తర్వాత తర్వాత మన రవీంద్ర భారతి మణిని స్కూల్కి ప్రిన్సిపాల్గా పెట్టాం. రవీంద్ర భారతి స్కూల్స్ మణి మణి కూడా ఇక్కడ మానేసిన తర్వాత ఆయన స్కూల్స్ పెట్టుకుని పోవడం జరిగింది. తర్వాత దాన్ని ఆనంద్ గారని ఒక మ్యాథ్స్ టీచరు, ఆయన దాన్ని రన్ చేస్తూ వచ్చాడు. అంతేందుకు ఆ స్కూల్ని కూడా కరెక్ట్గా కాన్సన్ట్రేషన్ చేయక ఆ స్కూల్ని ఆ బిల్డింగ్లో నుంచి హర్నాథపురంలో ఒక బీఆర్సీ బిల్డింగ్ అని దానికి మార్చడం, అప్పుడు దాన్ని కాన్సన్ట్రేషన్ చేయక స్కూల్స్ కొద్దిగా ఇబ్బంది పడ్డాయి. మనం టూ థౌజండ్ త్రీలో సారీ వన్లో కాన్సెప్ట్ స్కూల్ స్టార్ట్ చేసాం హర్నాథపురంలో. సో నారాయణ గారు ఇటు కాదు, స్కూల్స్ మనం ఫుల్గా కాన్సన్ట్రేషన్ చేయాలి, కాలేజీల ఎక్స్పాన్షన్కి మనం టూ ఎయిట్ నైంటీ ఎయిట్లో పోతే స్కూల్ సపోర్ట్ లేకపోతే లాంగ్ రన్లో ఫోర్కాస్ట్తో సార్ ఆలోచించాడు. ఇప్పుడు కూడా స్కూల్ సపోర్ట్ ఉంటేనే ఫ్యూచర్లో మనం సక్సెస్ కాగలం. అందుకని మనం స్కూల్ మంచిగా స్టార్ట్ చేయాలి, ఓన్గా ల్యాండ్ కొనేసేసి అని చెప్పి అప్పుడు మనం కాన్సెప్ట్ స్కూల్ ల్యాండ్ కొని చైనా డాక్టర్ అది చైనా దంత వైద్యశాల ఉండేది ఆ డాక్టర్ది, ఆ ల్యాండ్ కొని మనం స్కూల్ స్టార్ట్ చేసాం. అక్కడి నుంచి కాన్సెప్ట్ స్కూల్ అనేది స్టార్ట్ చేసి తర్వాత two thousand all over A P and తెలంగాణలో తొమ్మిది స్కూల్స్ పెట్టాం. అది టూ థౌజండ్ టెన్ నుంచి మనకి ఆల్ ఇండియా లెవెల్లో ర్యాంక్స్ కంటిన్యూస్గా ఫోర్టీన్ దాకా ఆ ఒలింపియాడ్ స్కూల్సే వచ్చిన స్టూడెంట్స్కే ఆల్ ఇండియా లెవెల్లో టాప్ ర్యాంక్స్ నెల్లూరు నుంచే మనం ఇవ్వడం జరిగింది. అట్లాంటి నెల్లూరు నుంచి ఇందాక దామాసీని చెప్తున్నారు, ఆయన కూడా స్కూల్ ఒలింపియాడ్ స్కూల్ టీచరే, ఆయన not a college teacher. అక్కడి నుంచి ఆయన స్టార్ట్ అయ్యాడు. స్టార్ట్ అయినప్పుడు నాకు సార్ ఒక మాట అన్నాడు, నారాయణ గ్రూప్ యొక్క ఫస్ట్ స్లోగనే ధ్యేయం అని చెప్పి మనం టూ థౌజండ్ సారీ నైంటీ ఎయిట్లోనే యాడ్ ఇచ్చాం. మనం యాడ్లు ఇచ్చిన ఫస్ట్ స్లోగన్ అది, క్యాప్షన్. నరసింహకొండ స్టార్ట్ చేసినప్పుడు అరవై ఏడు మంది స్టూడెంట్స్ ఉంటే అరవై ఏడు మందిలో మనం పదకొండు ర్యాంకులు ఐఐటి ర్యాంక్స్ ఇచ్చాం.